సిరిసిల్ల పట్టణంలో నేతన్నలు పడుతున్న బాధలను పరిష్కరించడానికి వారు నేతన్నకు అండగా భరోసా దీక్షను చేపట్టడం తెలిసి వారి దీక్షకు మరియు నేతన్నల ఐక్య పోరాట సమితి దీక్షలకు, పోరాటాలకి తగ్గి రేపు ప్రభుత్వము వారి సమస్యలు పరిష్కరిస్తామంటూ ప్రకటనలు ఇవ్వడం జరిగింది. దానికి మరి ప్రకటనను బండి సంజయ్ గారి పోరాటం కారణంగా నేతన్నల సమస్యల గురించి ముందుకు వచ్చిన ప్రభుత్వము అదేవిధంగా ఎన్నికల లోపే ఈ సమస్యలకు మీరు ఇస్తాన్న ఏంటిది, బతుకమ్మ చీరలకు బకాయిలను 270 కోట్ల రూపాయలు చెల్లించాలి. దాంతోపాటు సంక్షోభంలో ఉన్న వస్త్ర పరిశ్రమకు ఏంటి కొత్త ఆర్డర్లను ఇవ్వాలి. దాంతోపాటు విద్యుత్ సబ్సిడీని 50% సబ్సిడీని వెంటనే కల్పించాలి. యార్న్ సబ్సిడీ 20%, 10% కొనసాగించాలి. అదేవిధంగా మరి ఈ బండి సంజయ్ గారి మరియు నేతన్నల ఐక్య సంఘాల పోరాటానికి దిగివచ్చిన ప్రభుత్వము మరి రాష్ట్ర ఎన్నికల కోడ్ కానీ బూచిగా చూపించి వీటిని వెనక్కు తోసి పథకాలను మర్చినట్లయితే ఇదే బండి సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో నేతన్నలకు భరోసాగా మేము పోరాటాన్ని తీవ్ర ఉధృతం చేస్తాము. అదేవిధంగా నేతన్నల సమస్యలు ఈనాడు చెప్పుకుంటే చాలా ఉన్నాయి. అందులో నేతన్నకు ఈనాడు కనీసము గుర్తింపు కార్డులను కూడా మంజూరు చేయడం లేదు. అదేవిధంగా హెల్త్ ఆరోగ్య కార్డులను కూడా మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా నేతన్నకు ఆరోగ్య బీమా పథకం ఇంతవరకు కూడా మీరు కల్పించలేకపోయారు. గత ప్రభుత్వము 59 సంవత్సరాల నుండి 65 సంవత్సరాల వరకు అంటే నేతన్నలకు అంటే వయసు రెట్టింపు చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. కానీ 5 సంవత్సరాలుగా హామీ నోచుకోలేదు. కానీ ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వము వెంటనే ఈ హామీని నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నాము. ఈ విధంగా చేయూత, నేతన్నకు చేయూత పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. మరి ఈ బండి సంజయ్ గారు నేతన్నకు భరోసా దీక్షకు దిగివచ్చిన ప్రభుత్వము వెంటనే ఈ హామీలను నెరవేర్చాలి, ఈ పథకాలను కొనసాగించాలి, సబ్సిడీలను ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఒకవేళ ఎన్నికల కోడ్‌ని బూచిగా చూపించి వెనకకు పోతే మాత్రం నీకు నేతలను తగిన బుద్ధి చెప్తారని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మా నేతన్నల పక్షాన వచ్చిన చామనపల్లి నేతన్నలకు మరియు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతాకి జై. బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.